మామూలుగా హిందువులకి ఏదైనా జరిగితే, ఒక అన్యాయం జరిగితే లేదా ఒక అపశృతి జరిగితే హిందువుల వైపు నుంచి ఎవరూ కూడా పాల్గొనరు, ఎవరూ కూడా నిరసనలు తెలపరు. ఎందుకంటే హిందువుల్లో యూనిటీ లేదు. అదే ఒక మైనారిటీలో ఒక ఇస్లాంకి సంబంధించినటువంటి ముస్లింలకో లేకపోతే క్రీస్తుకు సంబంధించినటువంటి క్రిస్టియన్స్కో ఏదైనా జరిగిందంటే మాత్రం బులోమని పారొస్తారు. అంటే మళ్ళీ వాళ్ళు కూడా సెక్యులర్ నాయకులే. కానీ హిందువులకి జరిగినప్పుడు వీళ్ళు స్పందించరు. ఎందుకంటే హిందువులే 100 రకాలుగా ఉంటారు కాబట్టి ఇష్టం వచ్చినట్లుగా హిందువులకి ఎన్ని అన్యాయాలని చేయొచ్చు. అందుకే సెక్యులర్ హిందువులు ఉన్నారు కాబట్టి, 100 రకాలుగా ఉన్నారు కాబట్టి 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. గెలిచి ఏం చేశాడు? హిందువులకి ఎన్ని చేయాలో అన్ని అన్యాయాలు చేశాడు. దాదాపు 274 దేవాలయాలని కూల్చేశాడు. మరి 150 కోట్ల హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేలా తిరుపతి లడ్డూ విషయంలో కల్తీని ప్రోత్సహించాడు. 350 రూపాయలకి ఎక్కడ నెయ్యి వస్తుంది చెప్పండి? మామూలుగా లీటర్ నెయ్యి 700 రూపాయలు పెడితే కానీ రాదు. సరే, ఇక్కడ వీళ్ళు బల్క్గా తీసుకుంటారు కాబట్టి రోజుకి 3,50,000 లడ్డూలు ప్రసాదాలుగా తీసుకుంటారు కాబట్టి భక్తులు ఇక్కడ కొన్ని లక్షల లీటర్లు అవసరం అవుతాయి, వేల లీటర్లు అవసరం అవుతాయి. దాదాపు 400 నుంచి 500 లీటర్లు ఒక రోజుకి అవుతుంది తిరుమల. అంటే ఇంచుమించు 1,80,000 నుంచి 1,90,000 లీటర్లు సంవత్సరానికి అవసరం అవుతుంది. కాబట్టి బల్క్గా కాబట్టి ఒక 700 రూపాయలు, 650 రూపాయలు నెయ్యి ఒక 450 రూపాయలకి 500 రూపాయలకి ఇవ్వచ్చు. కానీ 350 రూపాయలకి ఏ విధంగా ఇస్తారు? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తమిళనాడుకి చెందినటువంటి ఆల్ఫాకి అలాగే అఖిలేష్కి సంబంధించినటువంటి ఆల్ఫా కంపెనీలకి ఈ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చాడు. దీనిపైన ఇప్పటి వరకు అందరూ స్పందించారు, కానీ ఒక సెక్యులర్లుగానే స్పందించారు. కానీ పవన్ కళ్యాణ్ ఒక్కడే హిందూ ధర్మం కోసం, హిందువుల కోసం పరిపూర్ణంగా స్పందించాడు. మా సనాతన ధర్మం జోలికొస్తే తోలు తీస్తాం, మేము క్రిస్టియన్స్ని అలాగే ముస్లింల్ని గౌరవిస్తాం, కానీ మా సనాతన జోలికొస్తే మాత్రం, మా సనాతన ధర్మం జోలికొస్తే మాత్రం తోలు తీస్తామని గట్టిగా. అంతేకాదు ఇంకా ఏ విధంగా అన్నారంటే, వైకాపా పాలనలో ఆలయాల్లో తప్పు జరిగిందని చెబితే అపహాస్యం చేసేవారు. అపవిత్రం జరిగినప్పుడు బాధ్యత ఉన్న వ్యక్తులు సమాధానం చెప్పాలి కదా. తిరుమల లడ్డు కల్తీ ఘటన నేపథ్యంలో పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. దీనిలో భాగంగానే విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గగుడిలో ఆలయ మెట్లను పవన్ కళ్యాణ్ శుభ్రం కూడా చేశారు. తరువాత మీడియాతో మాట్లాడుతూ వైకాపా నేతల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నాపై విమర్శలు కాదు, అపవిత్రం జరిగిందని తెలిసినప్పుడు మీ బాధ్యతలేంటి?
లడ్డూ ప్రసాదంలో అపవిత్రం జరిగిందంటే చాలా ఆవేదన కలుగుతుంది. ఇప్పటికీ వైకాపా నేతలు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు. సున్నిత అంశాలపై ఆ పార్టీ నేత పొన్నవోలు సుధాకర్ రెడ్డి వ్యాఖ్యలు బాధాకరం. ఇలాంటి పరిస్థితుల్లో పొగరగా మాట్లాడితే ఊరుకునేది లేదు. విమర్శించే వైకాపా నేతలకు చెబుతున్నా, సనాతన ధర్మం జోలికి రావద్దు. తప్పు జరిగితే ఒప్పుకోండి, లేకపోతే సంబంధం లేదని తప్పుకోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకండి. అలాగే ప్రకాష్ రాజ్ కూడా మొన్న ఈ మధ్య ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. హిందువులకి ఏదైనా జరిగితే ఏమి పట్టించుకోడు, కానీ హిందువులు కనుక నిరసనలు కానీ ఏదైనా చేస్తే మాత్రం పెద్ద ఓవర్ యాక్షన్గా మాట్లాడతాడు. అదేంటో మరి ఇతనికి హిందువులన్నా భారతదేశమన్నా బీజేపీ అన్నా కడుపు మంట. నిజం చెప్పాలంటే భారతదేశంలో పుట్టి ఈ పాకిస్తాన్లో పెరగాల్సినటువంటి పాకీలు ఈ ప్రకాష్ రాజును కమల్ హాసన్ ఇద్దరును. ప్రకాష్ రాజుకి కూడా పవన్ కళ్యాణ్ ఇచ్చి పడేశాడు. అంతేకాదు, తిరుమలను ఇష్టారాజ్యంగా మార్చేసినటువంటి మాజీ ఈవో ధర్మారెడ్డి ఎక్కడా కనిపించట్లేదు, అతన్ని కూడా వాడికి కూడా గట్టిగా ఇచ్చేశాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో నిజంగా నాకైతే చాలా నచ్చాడండి. అంటే ఇప్పటి వరకు ఎవరూ కూడా హిందూ ధర్మం కోసం పోరాడడం కోసం ఏ నాయకుడు రాలేదు. ఇప్పుడు వచ్చాడు కాబట్టి మనం పవన్ వైపు నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. మనం కూడా పవన్కి సపోర్ట్ చేయాలి.